Hello friends, welcome to PadmaNadimintiTales అండి. సాయిరామ్ అండి అందరికీను. ఇవాళ మన టాపిక్ కొంచెం విచిత్రమైంది, మనసుకు హత్తుకుపోయేది, ఆడపిల్ల లేని వాళ్ళకి కన్నీళ్లు తెప్పించేది. అలాగే చెప్పుకుంటే వెళ్తే చాలా ఉంటుంది, కానీ చాలా మంచి టాపిక్ అండి. ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు, లేని వాళ్ళు దురదృష్టవంతులే. బహుశా కొడుకులున్న వాళ్ళ కోపాలు రావచ్చు, కానీ ఎందుకు ఎలాగా? అలాగని కొడుకులకి ప్రేమలు లేవని నేనన్ను, ఆడపిల్లలకి మాత్రమే ప్రేమలు ఉంటాయన్ను, అదంతా అంటే చెప్తాను. అయితే ఇవాళ ఏంటి టాపిక్ చెప్తున్నాను చూడండి. ఆడపిల్లలకి అంటే తండ్రికి ఎందుకు అంత ఇష్టం చూడండి. మీరు ఎప్పుడన్నా ఎవరి ఫ్యామిలీలో అన్నా మీరు చూడండి, వాళ్ళ నాన్న కూతురు అది అంటారు. ఇది నేను అనుకున్నాను, నేను అనిపించుకున్నాను ఈ మాట మా అమ్మ దగ్గర, నాన్న కూతురు అది అని. ఎందుకు అంటే అండి, ఆ తండ్రికి ఆడపిల్ల అంటే అంత ప్రాణం, కానీ ఆడపిల్ల కూడా తండ్రి అంటే అంత ప్రాణం. అంటే మీరు అనుకోవచ్చు తల్లి ఉండదా అని. సెకండ్ ప్లేస్ ఆడపిల్లకి ఎప్పుడు కూడా తల్లి సెకండ్ ప్లేసే, తండ్రి ఫస్ట్ ప్లేస్. అయితే దీని గురించి ముందు ఒక కథ చెప్తానండి. కథ నేను ఇప్పుడే చదివాను. ఆ కథ చదవగానే మీకు వీడియోలో చెప్తాను, కానీ చాలామంది తెలిసి ఉండొచ్చు కదా, నో డౌట్. కానీ నేను చదివాను కదా, మళ్ళీ మీకు చెప్దామని చెప్తున్నాను అన్నమాట. కనుక ఒక ఊర్లో నుండి ఒక రాము సీత అని భార్యాభర్త పెళ్ళయ్యింది, కొత్తగాను వచ్చారు ఉన్నారు. వీళ్ళకంటే మామూలుగా ఏముంది, పెళ్ళైన కొత్తలో కొంచెం బాగానే ఉంటారు. ఓ 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయిన దగ్గర నుంచిను చిన్న చిన్న క్లాషెస్ వస్తాయి కదా. మీ అమ్మ ఇలాగని ఆడపిల్ల అనడం, మీ నాన్న ఇలాగని ఏదో మగపిల్లడు అనడం, వీళ్ళ అమ్మాయి మా అమ్మ ఎవరత్త ఒకళ్ళ అత్త పుట్టింటాన్ని ఇంకోళ్ళు అనుకుంటూ ఉన్నాం. అది ప్రతి ఇంట ప్రతి ఆడ మగాలో కూడా జరిగేది. ఇలాగే ఓ వాదనలు అవుతున్నాయి. ఓ రోజు ఏం చేశాడు భర్త, సరే నీకు నాకు ఇలా వాదనలు అవుతున్నాయి, ఓకే అయితే మన ఇద్దరం కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉండుదాం, పెళ్ళే కొత్తగా ఉంది, ఇంకా పిల్లలు పుట్టలేదు కదా మనకి, కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉందాం, ఓ పని చేద్దాం. ఏంటండి అని అంటే లోకల్గానే తల్లి తండ్రి కూడా, వీళ్ళ తల్లి తండ్రి వాళ్ళ తల్లి తండ్రి కూడా ఉంటారు. మీ అమ్మ నాన్న కానీ మా అమ్మ నాన్న కానీ ఎవరొచ్చి బెల్ల కొట్టినా కూడా తలుపు తీయద్దు, మనం వాళ్ళతో మాట్లాడద్దు, మన ఇద్దరం ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఉందాం, కొన్నాళ్ళు అలా ఉండి చూద్దాం అసలు మనలో ఏమన్నా మార్పు వస్తుందేమో. నువ్వు మా అమ్మ నాన్న అనడం, నేను మీ అమ్మ నాన్న అనడం, మాటలు మాటలు అనుకోవడం, మన ఇద్దరి మధ్య గ్యాప్ ఎక్కువైపోతుంది, అలా చేద్దాం. సరే ఒప్పుకుంటుంది భార్య. ఒప్పుకొని ఏమైంది, ఓ రోజు వీళ్ళు కొన్ని రోజులైన తర్వాత ఓ రోజు ఈ అబ్బాయి తల్లి తండ్రి వస్తారు. కిటికీలోంచి బయటకు కనిపిస్తుంది అనమాట వాళ్ళ ఇంట్లోనే. కిటికీలోంచి బయటకు చూస్తే అబ్బాయి తల్లి తండ్రి వస్తారు, చూస్తారు, ఇద్దరు చూస్తారు, కామ్గా ఊరుకుంటారు. బెల్లు కొట్టి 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 పాపం పెద్దవాళ్ళు ఇద్దరు కూడా విసిగిపోయి వెళ్ళిపోయారు. అయిపోయింది. ఇలా అసలు ఇద్దరు భలే ఉన్నాము, మన ఇద్దరు మంచి మాట మీద నిలబడ్డాము అనుకుంటారు. అయిపోతుంది. నెక్స్ట్ ఒక 1 వీక్ అప్పుడు ఈ అమ్మాయి తల్లిదండ్రి వస్తారు, బెల్ కొడతారు, తీయరు. మళ్ళీ బెల్ల కొడతారు, తీయరు. మళ్ళీ బెల్ల కొడతారు. వాడు కూడా బెల్ల కొట్టి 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 చేస్తుంటారు కానీ వీళ్ళు తీయరు. అయితే వీళ్ళు ఫస్ట్ వాడు బెల్ల కొట్టగానే కిటికీలో చూశారు, వచ్చింది ఈ అమ్మాయి నాన్న అని చూసుకున్నారు, అయిపోయింది. కానీ ఈ అమ్మాయికండి అలా తల్లిదండ్రులు అక్కడ నిలబడి అలా బెల్ల కొడుతూ ఉంటే, అలా మొహాలు ఇలా వేలేసుకొని ఉంటే అసలు ఈ అమ్మాయి కంట్రోల్ చేసుకోలేకపోతుంది. ఏమిటి ఏడుపు, మా అమ్మ నాన్న వచ్చారు, అలా గుమ్మంలో నిలబడిపోయారు, తీయలేదు అని భర్త మొహం చూస్తుంది ఇలా పక్కకి. భర్త వెనకాతలే పక్కనే కూర్చున్నాడు. భర్త మొహం చూస్తుంది, అలా తన మొహం చూస్తుంది, భర్త మొహం చూస్తుంది, అటు చూస్తుంది, భర్త మొహం చూసి చూసి చూసింది. అమ్మాయి ఇంకా కంట్రోల్ అవ్వలే, ఏడుస్తుంది ఇలాగా. ఆయన కూడా అతను ఏమీ నో ఏమీ మాట్లాడలేదు, తీయి అనలేదు, తీయద్దు అనలేదు. ఈ అమ్మాయి ఏడుపు విని చూసేసి కరిగిపోయి తీయమనలేదు. నువ్వు తీసావో చూడు, నీకు నాకు ఒప్పందం అయింది, ప్రామిసులు చేసుకున్నావు, మళ్ళీ నీకు నాకు గొడవలు అవుతాయని బెదిరించలేదు. రెండూ చెప్పలేదు. అబ్బాయి ఏం చేస్తుందో చూద్దాం అని చూస్తున్నాడు. అలా చూస్తూ చూస్తూ ఉండేసరికల్లా కొంచెంసేపటికి ఈ అమ్మాయి కంట్రోల్ అవ్వలేకపోయింది. కంట్రోల్ అవ్వకుండానే వెంటనే వెళ్ళి తలుపు తీసింది. తలుపు తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకొచ్చి అమ్మ నాన్నని కుశల ప్రశ్నలు వేసి గబగబా దుఃఖం అంతా తీర్చేసుకొని మొహం కడుక్కొని చక్కగా ఫ్రెష్ అప్ అయి వచ్చి అమ్మా నాన్నకేమో అన్నం భోజనం అది పెట్టింది, కబుర్లు చెప్పింది. అన్నీ అక్కడే కూర్చున్నాడు భర్త, చూస్తున్నాడు. నువ్వెందుకు ఇలా మన ఒప్పందం బ్రేక్ చేసావని ఆ అమ్మాయిని తిట్టలేదు, ఏమీ అడగలేదు. పెట్టేసింది, పంపించింది. ఈ అమ్మాయి ఏమో వాళ్ళు వెళ్ళిపోతారు, లోకలే కదా వచ్చారు, చూశారు, కొంతసేపు ఉన్నారు, వెళ్ళిపోతారు. వాళ్ళకి ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. అయిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఈ అబ్బాయి ఏమో అసలు నువ్వు ఎందుకు ఇలా చేసావు ఏమిటి అని ఏమీ అడగలేదు, చూస్తున్నాడు. తర్వాత ఈ అబ్బాయికేమో వీళ్ళకి ఇద్దరికి కూడా ఇద్దరు మగపిల్లలు పుట్టారు. మామూలుగా అందరికీ పుట్టినట్టే నాకు పుట్టారు అనుకున్నారు, పెంచుతున్నారు, అలాగే ఇది అయిపోతుంది. ఇలా అయ్యేసరికి ఇలా కొంచెం కొన్ని రోజులు ఒక 2, 3, 4 పిల్లలు పుట్టిన 4-3 ఏళ్ల తర్వాత వీళ్ళకి మళ్ళీ థర్డ్ బేబీ పుట్టింది, ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టేసరికల్లానేమని అతని ఇంకా ఎంత ఆనందమో ఆ భర్తకనమాట. ఈ రాము అన్న అతనికి గొప్ప ఖుషి అయిపోయాడు. ఖుషి అయిపోయి ఇలాగా అలాగా నాకింత ఆడపిల్ల పుట్టి ఎంతమందికి ఎన్ని చెప్పాలో, ఎంతమందికి ఫోన్లు చేసి చెప్పాలో, ఎంతమంది ఇళ్ళకెళ్ళి స్వీట్లు పంచాలో అన్నీ చేస్తున్నాడు. ఈ అమ్మాయి ఆశ్చర్యపోతుంది. ముందు ఇద్దరు కొడుకులు పుట్టారు, ఆ ఇద్దరు కొడుకులు పుట్టారని చెప్పి ఒక్కరోజు ఒకరికి స్వీట్ ఇవ్వడం కానీ, ఒకడు ఫోన్ చేయడం కానీ, చెప్పడం కానీ చేయలేదు. నేను అడిగితే ఏముంది పుట్టారులే దానికి ఏముందిలే అన్నాడు. ఇప్పుడు ఈ పిల్లకి ఇంత చేస్తున్నాడు ఏమిటబ్బా అనుకుని ఆశ్చర్యపోతుంది. కానీ అతను నోరిప్పేమి చెప్పడు, ఈ అమ్మాయి నోరిప్పేమి అడగదు. కొన్ని రోజులు అయ్యేసరికల్లాను ఆ అమ్మాయికి ఒక 3వ నెల 5వ నెల ఏదో వచ్చేలాను సంవత్సరము పెద్ద ఫంక్షన్ అనమాట. నా భూతో నా భవిష్యత్తు ఎవ్వరూ చెయ్యనంత ఫంక్షన్ చేశాడు. ఎంత గ్రాండ్గా చేస్తున్నాడు, లైట్లు అరేంజ్ చేశారు, ఫ్రెండ్స్ వచ్చారు, అందరు ఫ్రెండ్స్ నవ్వుతూ హ్యాపీగా సంతోషంగా గడుపుతూ ఇలా ఉన్నాడు. ఈ అమ్మాయికి మటుకు మనసులో బితుకు బితుకు బితుకు, ఏంటి ఇద్దరు కొడుకులు పుడితే అందరూ చేస్తారు, నాకు భర్త ఏంటి కూతురు పుట్టిందని చేస్తున్నాడు, కానీ ఇంత నవ్వుతున్నాడు, ఇంత సంతోషంగా ఉన్నాడు, ఏంటి ఇలాగే ఎందుకు ఇలా ఉన్నాడు ఏంటి అని అర్థం కాక పిచ్చెక్కిపోతుంది అమ్మాయి. ఆఖరికేమో ఇంకా అమ్మాయికి తట్టుకోవడం ఇంక తన వల్ల కావట్లేదు. కాక భర్తను చేయి పట్టుకొని ఇలా రండి మీతో మాట్లాడాలని చెప్పి లోపలికి తీసుకెళ్ళింది. లోపలికి తీసుకెళ్ళి నేను ఒక విషయం అడుగుతాను, మీరు నిజం చెప్పండి, మీ మనసులో మాట. తప్పకుండా అడుగు అని చెప్తాడు అతను. అతను సంతోషంగా ఉన్నాడు, చాలా తప్పకుండా అడుగు అని చెప్తాడు. అనేసరికల్లా అమ్మాయి అడుగుతుంది, మనకి ఇద్దరు కొడుకులు పుట్టారు, ఒక్క రోజున నా కొడుకు పుట్టాడు అని ఒక్కళ్ళకి ఫోన్ చేసి చెప్పలేదు, ఒకళ్ళకి స్వీట్ ఇవ్వలేదు, ఒక పార్టీ చేయలేదు, ఓ పుట్టినరోజు చేయలేదు, ఒక ఫంక్షన్ చేయలేదు. ఈ అమ్మాయి పుట్టింది, అమ్మాయి పుట్టిన తర్వాత ఇంత గ్రాండ్గా ఫంక్షన్ చేస్తూ ఇంత సంతోషంగా మీరు ఇలా తిరుగుతూ అందరితోటి అంత నవ్వుతూ అంత ఖుషిగా ఎందుకుంటున్నారు, ఏమిటి ఇందులో కారణం ఏమిటి నాకు తెలియాలంటే. అతను మాట్లాడు, అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి ఒప్పుకోదు. మీరు మౌనంగా చూస్తూ ఊరుకుంటే నేను ఒప్పుకోను, నాకు చెప్పాలి మీరు, జరిగింది ఏంటి అసలు నాకు చెప్పండి అంటాడు. అప్పుడు అతని కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి. చప్పుడు చెప్తాడు, నేను చెప్తాను, నువ్వు బాధపడకూడదు, నేను ఉన్నమాట చెప్తున్నాను అంటాడు. చెప్పండి, నీకు నాకును 5 ఏళ్ల కిందట ఒక ఒప్పందం జరిగింది. మీ అమ్మ నాన్న మా అమ్మ నాన్న ఎవరు వచ్చినా మనం తలుపులు తీయద్దు, ఎందుకంటే వాళ్ళ వల్ల మన మధ్యన గొడవలు వస్తున్నాయని. మా అమ్మ నాన్న వచ్చారు, మనం తలుపు తీయలేదు, ఎంతసేపు కొట్టి వాళ్ళు పెద్దవాళ్లే కదా వెళ్ళిపోయారు, మనం తలుపు తీయలేదు, తర్వాత వాళ్ళని రమ్మని పిలవలేదు కనీసం. అది 10 రోజుల తర్వాత 15 రోజులు మీ అమ్మ నాన్న వచ్చారు, నువ్వు కిటికీలో చూసావు, చూసి ఏడుస్తున్నావు, నన్ను చూస్తున్నావు, వాళ్ళని చూస్తున్నావు, నన్ను చూస్తున్నావు, వాళ్ళని చూస్తావా, నువ్వు ఏమి డెసిషన్ తీసుకోలేక నలిగిపోతున్నావు. ఆఖరికి ఏం చేసావు, నన్ను కూడా లెక్క చేయలేదు, మన ఒప్పందాన్ని కూడా లెక్క చేయలేదు. అయ్యో ఇది బ్రేక్ చేస్తున్నానే, మా ఇద్దరి మధ్యన మళ్ళీ ఏం గొడవలు వస్తాయో, మా ఇద్దరికి ఎంత దూరం అవుతామని భయపడలేదు. వెంటనే వెళ్ళి తలుపు తీసుకొచ్చి మీ అమ్మా నాన్నని కూర్చోపెట్టి చక్కగా వాళ్ళకి ఏం కావాలో అన్నీ చేసి పెట్టి మర్యాదగా సాయంత్రం దాకా ఉంచుకొని ప్రేమతో మాట్లాడి పంపించావు. చూసావా, అది ఆడపిల్ల ప్రేమ. నేను మగవాణ్ణి, నేను ఒప్పందం కోసమని పంతం కోసం తల్లిదండ్రులు వచ్చారు. నాకు లోపల తేవాల మనసు పీకుతోంది, ఎంతో బాధ అనిపిస్తుంది. కానీ ఈ ఒప్పందం ఉందని మొండి పట్టుదలతో నేను కూర్చున్నాను. నువ్వు ఉండగలిగేవా? ఉండలేవు. అది ఆడపిల్ల ప్రేమ. అంటే నాకేం కనిపించిందంటే అప్పుడు నాకేమనిపించిందంటే నా భవిష్యత్తు కనిపించింది. రేపు పొద్దున్న నేను ఎప్పుడైనా వెళ్ళి తలుపు కొడితే నా కొడుకు తీస్తాడో తీడో అది అన్నంతా నాకు తెలియదు కొడుకులు, కానీ కూతురు తీస్తుంది గ్యారంటీగా. అది ఆ నమ్మకం నాకుంది. అంటే నా భవిష్యత్తుకి డోకా లేదు, నన్ను గ్యారంటీగా నా తలుపు తీసి నా కూతురు పిలిచి ఇంత అన్నం పెడుతుంది అనే ధైర్యం వచ్చింది నాకు. అందుకే ఆడపిల్ల కోసం చూశాను. అలాంటి ఆడపిల్ల నిన్ను అలాంటి నీలోని అలాంటి ఆడపిల్లని చూశాను కదా, నాకు అప్పుడు అనిపించింది నీలాంటి ఆడపిల్ల పుట్టాలి నాకు కూడా అని. ఎందుకంటే నా ముసలితనం కూడా సంతోషంగా సాగుతుందని అని చెప్పి అన్నాడండి. అమ్మాయి ఎంత ఏడ్చిందో అంత ఏడ్చింది. మీరు ఇంత మంచివాళ్ళ, మీరు ఇంకా అదేదో పంతం మనసులో పెట్టుకొని నా మీద కక్ష సాధింపు కోసం ఇలా చేస్తున్నానని ఏదేదో అనుకున్నానని చెప్పి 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 ఏడ్చి చాలా సారీ చెప్పింది అమ్మాయి. కొంచెం గొంతుకు బరువు ఎక్కుతుంది భాషను చెప్తుంటే చూసారా, అమ్మాయి ఆడపిల్ల ఎప్పుడైనా కూడా నేను అంటాం మనం, వీళ్ళకి ఇప్పుడు మన కోడళ్ళు వస్తే అమ్మా నాన్న మాటకి ప్రిఫరెన్స్ ఇస్తారు, మనకెవ్వరు మన దగ్గరికి రారు, మన దగ్గర ఉండడానికి ఇష్టపడంటే అది ఆడపిల్ల ప్రేమండి. మనం ఆడవాళ్ళుగా మనమే అంటుంటే అది ఎంత తప్పో కూడా ఈ కథ చదివిన తర్వాత కూడా నాకు బాగా అర్థమైంది. ఎందుకంటే తప్పే, చాలా తప్పున్నారా అసలు. ఏమి నీ కొడుకు నీకు నీ దగ్గర ఉండాలి, నీ కూతురు నీ దగ్గర రావాలన్నప్పుడు అవతల ఆడపిల్ల కూడా వెళ్ళాలని మనం ఆశించాలి, ప్రేమతో ఉండాలని ఆశించాలి. ఇదండి కథ. ఎంత బాధ అనిపించింది అంటే అతను ఏం ఊహించుకున్నాడు, తన ఆడపిల్ల జాగాలోనేమో తన భార్యను ఊహించుకున్నాడు, ఆ పిల్ల తండ్రి జాగాలోనేమో తనను ఊహించుకున్నాడు. రేపొద్దు నాకు ఈ సిచ్యువేషన్ వస్తే నాకు పిడిగడు అన్నం పెట్టి నోరారా నాన్న బాగున్నావా అని పలకరించడానికి ఒక్క ఆడపిల్ల ఉంది నాకు చాలు, నా జీవితానికి ధన్యం అయిపోతుంది అని చెప్పి అనుకున్నాడండి. చూసారండి, ఇదండి కథ. అందుకే తండ్రికి ఆడపిల్ల అంటే అంత ప్రేమ అన్నమాట, కూతురుకు కూడా తండ్రి అంటే అంత ప్రేమ. అయితే మీరు అనుకోవచ్చు ఇదంతా కొడుకుల గురించి ఏమీ లేదా, కొడుకులు ఇలాగా అని. ఇది రేపు చెప్తాను ఇంకో కథ. కొడుకులు వాళ్ళ బాధ్యతలు వాళ్ళు ఎలా నిర్వర్తిస్తారని. కొడుకులకి ప్రేమలు ఉంటాయి, బయట పెట్టలేరు. మగ మనసు ఇది, ఒక నా కొడుకు మీ కొడుకు నీ ఇళ్ళ కొడుకు అని కాదు, అది మగ మనసు, అది సృష్టి, దేవుడు సృష్టించిన సృష్టి. అది మగవాళ్ళకి కొంచెం గట్టిదనం ఇస్తుంది, ఇవ్వకపోతే వాడు సంసారం ఈదలేరు కదా. అయితే ఇవన్నీ రేపు చెప్తాను. ఆడపిల్లకి సున్నితమైన మనసు ఇస్తారు కాబట్టి ఆడపిల్ల అలా ఆదరిస్తుంది, అలా చూస్తుంది. చూసారండి, ఎందుకు మీకు ఇన్నాళ్ళకి అర్థమైందా, తెలిసిందా? ఎవరన్నా ఈ కథ విన్నారా లేదా?
దీన్ని బట్టి నేమో మీకు అర్థమైంది, నాకు అర్థమైంది అంటే కొడుకులు కోడళ్ళు చూడట్లేదు చూడరని కాదు, ఆడపిల్ల ప్రేమ వేరు. ఆడపిల్ల లేని తల్లిదండ్రులు చాలా దురదృష్టవంతులు. ఆశ అభిమానాలు ఉన్నాయి కానీ కనీసం వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం, వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మా నాన్నగా వాళ్ళ బాగా చూడడం, లేకపోతే వాళ్ళని తెచ్చి వీళ్ళ ఇంట్లో ఉంచుకోవడం అంటే బిజీ బిజీ బిజీ. ఏం బిజీ అండి? తల్లిదండ్రులు కన్నా నీ జీవితంలో డబ్బు మళ్ళీ సంపాదించుకుంటావు, పేరు మళ్ళీ రావచ్చు, కానీ తల్లిదండ్రులు మళ్ళీ రారు. కాబట్టి ఇది విన్న ప్రతి వాళ్ళు కూడాను మీ ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మీ ఆడపిల్లలకి షేర్ చేయండి, భయపడకండి, షేర్ చేయండి. షేర్ చేసి ఇది వినమని చెప్పండి. కనీసం ఇలా విని మారితే ఈరోజు ఈ జనరేషన్లో పిల్లలు చాలా మారిపోయారండి, ఆడపిల్లలు కూడాను. మగపిల్లల సంగతి ఇంకా నేను రేపు చెప్తానని చెప్పాను కదా. ఆడపిల్లలు బాగా కామెంట్లో పెట్టండి.